శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి ప్రసంగి గ్రంథము మూడవ అధ్యాయము మొదటి వచనం. ప్రతిదానికి సమయము కలదు, ఆకాశము కింద ప్రతి ప్రయత్నమునకు సమయము కలదు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసే నామంలో ప్రార్థించడం వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. భక్తుడైనటువంటి సొలొమోను ప్రసంగి గ్రంథములో ఈ విధంగా తెలియజేస్తూ రాస్తూ ఉన్నాడు. ప్రతిదానికి సమయము కలదు. సమయము బహు విలువైనటువంటిది. అనునిత్యము దేవుని సన్నిధిలో సమయాన్ని గడుపుతూ ప్రార్థిస్తూ ప్రభు ఇచ్చేటటువంటి దైవ దీవెన పొందుకొని లోకంలో వర్ధిల్లాలి. ఈ వాక్యంలో మనం గమనిస్తే పుట్టుటకును చచ్చుటకును నాటుటకును నాటబడిన దాన్ని పెరికివేయుటకును సమయం కలదు అని. కాబట్టి విలువైనటువంటి సమయాన్ని వృధా చేసుకునక అనునిత్యము ఆ సమయమును పాటిస్తూ జీవన ప్రయాణంలో ముందుకు వెళ్తూ దేవుని ఆశీర్వాదము నీవు నేను పొందుకోవలెను. దేవుడు తన్ను పిలిచిన వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తము ఆయన మేలు కొరకే సమకూడి జరిగించు దేవుడై ఉన్నాడు. ఆయనందు విశ్వాసించిన ప్రియ సహోదరి సహోదరుడా, తగిన సమయమందు ఆయన మనల్ని హెచ్చించే దేవుడై ఉన్నాడు. ఆయన బలిష్టమైన చేతుల కింద మనం దీనమనస్కులై దైవ దీవెన పొందుకొంచు లోకంలో సంఘంలో వర్ధిల్లినట్లు పరిశుద్ధాత్మ దేవుడు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు స్తోత్రం చెల్లిస్తూ ఆన్లైన్లో వాక్యం ధ్యానించడానికి కృపాభాగ్యం ఇచ్చినందుకే మహిమ చెల్లించుకుంటూ వీక్షిస్తున్న వారిని కూడా దీవించమని యేసు నామంలో ప్రార్థించి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడే ఉండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.